ఖమ్మం నగర శివారులో నిర్మించిన రాజీవ్ గృహాలను పూర్తి చేసి పేదలకు పంపిణీ చేయాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వీటిని నిర్మించారు అయితే బడ్జెట్ కొరతతో వీటి నిర్మాణం పూర్తి కాలేదు అప్పటి నుండి నిరుపయోగంగా ఉన్నాయి ఆగిపోయిన నిర్మాణ పనులను పూర్తి చేసి ఎంతో మంది నిరుపేదలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్నారని వారికి కేటాయించాలని ఆ పార్టీ నేత మహమ్మద్ సలాం కోరారు ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఏదైతే ఖమ్మం నడుబట్లో రాజో గురకల్ప ఉన్నదో అది గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదల సహకారం పేదల కళ సహకారం కావాలని చెప్పి వాళ్ళకు తలదాచుకుంటాం కోసం ఇల్లు ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో పెద్ద పెద్ద భవనాలు గట్టియడం జరిగింది ఎటుపక్కన కానీ అది కల్ప ప్రభుత్వం మారిన తర్వాత బంగ్లా బంగ్లాగా మారిపోయి అది పూర్తి లాగా తయారైంది కనీసం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పైస కూడా నిధులు విడుదల చేయలేదు అనేక సార్లు సిపిఐ పార్టీ పోరాటాలు చేయడం జరిగింది దాని మీద ఉద్యమాలు చేయడం జరిగింది అనేక సార్లు కలెక్టర్ అదేవిధంగా మంత్రులు కలగడం జరిగింది దాన్ని ఎవరు పట్టించుకోరు దాని తర్వాత కలెక్టర్ గారు ఏదో నామ మాత్రంగా ఆదేశాలు ఇచ్చి చూడటం జరిగింది అది అంతే ఉండాలి కాబట్టి అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిన రాజో కల్ప ఏదైతే ఉందో అది అంతా కూడా పేదలకు ఇవ్వాలని చెప్పి నిరుపేదలు డబుల్ బెడ్రూమ్ల కోసం దరఖాస్తు చేసుకుంటే జరిగింది లాటరీ పేరుతో అదేవిధంగా ఏదో సిస్టమ్ పేరుదో కావాల్సిన వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్నారు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చుకున్నారు నిరుపేదలు మాత్రం అంతే ఉన్నారు ఎవరైతే బాగా నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దాన్ని పూర్తి చేసి రాజు కల్పకు పేదలకు ఇవ్వాలని చెప్పి అది మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం కలెక్టర్ గారు ఎప్పుడైనా సరే చొరవ చేసి నిధులు కేటాయించాలని చెప్పి అది నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి అంటే ప్రభుత్వం అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాకేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఏదో ఏదైతే ఏది ఉన్నదా ఏది పక్కన వాదీ దృఢకల్ప కట్టారు కట్టినటువంటి వాటికి ఆ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ బాగునే తెలంగాణ వచ్చింది తెలంగాణ గవర్నమెంట్ రావడంతో దానికి పైసా నిధులు కూడా దానికి ఇవ్వకుండా ఆ గృహకల్పని అంతే బంగ్లా లాగా ఉంచేది ఇప్పుడైనా సరే మన ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు ఆ ముగ్గురు మంత్రులు కూడా కలగజేసుకొని ఆ రాజీవ్ గృహకల్పని పునర్నిర్మాణం చేయాలని ఆ పేదలకు అందించాలని సిటీఆర్ పార్టీ